శుక్రవారం ముప్పై తారీఖున డోర్నకల్ మండలం డోర్నకల్లో ఫంక్షన్ హాల్లో సీఎం సీఎంఆర్ చెక్కులు, కళ్యాణ్ షాది ముబారక్ చెక్కులు, అలాగే ఇందిరమ్మ ఇండ్ల చెక్కులు పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే గారి సమక్షంలో ఊరూరు చెక్కులు పంపిణీ కార్యక్రమంలో ఉయ్యాలవాడ అనే కార్యక్రమం పేరు వచ్చినప్పుడు ఉయ్యాలవాడ తరపున ఉయ్యాలవాడ గ్రామ అధ్యక్షుడు జిఎంపిఎస్ అంటే గొర్రెల మేకదారుల సంఘం అధ్యక్షుడు జవాది రామారావు కార్యక్రమంలో పాల్గొని ఆ చెక్కుల్ని అర్హులకి ఇచ్చే కార్యక్రమంలో అదే అగ్రకులం సంబంధించిన ఒక వ్యక్తి దాడికి ప్రయత్నించిన ఒక విషయాన్ని ఖండిస్తూ మండలం తరపున జిఎంపిఎస్ గొర్రెల మేకదారుల సంఘం తరపున ములకలపల్లి మండల అధ్యక్షుడు నూకల లక్ష్మీనరసింహ గారు, మండల ఉపాధ్యక్షులు సత్యధోని, అలాగే ములకలపల్లి కార్యవర్గ సభ్యులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ విషయాన్ని ఖండిస్తున్నారు. తక్షణమే జవాజి రామారావు గారికి క్షమాపణ చెప్పాలని ఈ సభాముఖంగా మేము ఖండిస్తున్నాం.
చికెన్ షాప్. మల్లన్న.
ఎవరు?